సింగరేణి కార్మికుల పిల్లలకు విద్యా సౌకర్యాలను కల్పించడం పట్ల, ఉన్నత విద్యకు సహకారాన్ని అందించడం పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్న యాజమాన్యం రాష్ట్రంలో సివిల్స్కు సిద్ధమయ్యే విద్యార్థులకు ఆర్థిక సహకారం అందించేందుకు సిద్ధపడడం దుర్మార్గమని టీబీజీకేఎస్ అధ్యక్షులు మిర్యాల రాజిరెడ్డి మండిపడ్డారు. సోమవారం ఉదయం గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో రాజిరెడ్డి మాట్లాడుతూ, కాంగ్రెస్ ప్రభుత్వ ఆదేశాల మేరకు కార్మికేతరుల పిల్లలకు ఉన్నత విద్య కోసం ఆర్థిక సహకారం అందించేందుకు అంగీకరించడం సరైంది కాదని ఖండించారు. ప్రాణాలను సైతం ఫణంగా పెట్టి సంస్థ అభివృద్ధికి పాటుపడుతున్న కార్మికుల పిల్లల విద్య అభ్యున్నతికి ఎలాంటి తోడ్పాటును అందించకుండా రాష్ట్ర ప్రభుత్వ అనాలోచిత విధానాలకు సింగరేణి యాజమాన్యం డబ్బులు కేటాయించడం దుర్మార్గపూరితమైన చర్యగా పేర్కొన్నారు. సింగరేణి నిధులతో మెడికల్ కాలేజీని ఏర్పాటు చేస్తే గగ్గోలు పెట్టి నానా యాగి చేసిన సంఘాలు ప్రస్తుత రాష్ట్ర ప్రభుత్వ చర్యలపై తమ వైఖరిని స్పష్టం చేయాలని సూచించారు. కార్మికుల పిల్లలు ఉన్నత చదువులు చదివేందుకు విస్తృతంగా కార్పొరేట్ స్థాయి విద్యా సంస్థలు ఏర్పాటు చేయాలని, సిబిఎస్ఈ సిలబస్ విద్యా బోధనను అందించాలని, సైనిక్ స్కూళ్లను ఏర్పాటు చేయాలని కార్మికులు అనేక ఏళ్లుగా డిమాండ్ చేస్తున్నా ఎన్నడూ ఆ వైపుగా చర్యలు చేపట్టని యాజమాన్యం సంస్థతో ఎటువంటి సంబంధం లేని వారికి దాదాపు 4 కోట్ల నిధులను కేటాయించడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు. రాజకీయ ఒత్తిళ్లకు తలొగ్గి కంపెనీ సొత్తును దుబారా చేయకుండా సింగరేణి విద్యా వైద్య వ్యవస్థలను మెరుగుపరచడంపై యాజమాన్యం దృష్టి సారించాలని డిమాండ్ చేశారు. కంపెనీని ఆర్థికంగా నిర్వీర్యం చేయాలనే రాష్ట్ర ప్రభుత్వ కుట్రలకు వ్యతిరేకంగా కార్మికులు ఉద్యమాలకు సిద్ధం కావాలని పిలుపునిచ్చారు.
ఈరోజు సిబిఎస్ఈ సిలబస్తో 8 ఇంక్లైన్లో ఒక పాఠశాలను స్టార్ట్ చేస్తున్నాం అని చెప్పారు. ఈ సంవత్సరం స్టార్ట్ కాలే, 23-24 అకాడమిక్ ఇయర్కి పర్మిషన్స్ రాలే, కానీ ప్రకటనలు మాత్రం ఇచ్చింది. అలాగే సెంట్రల్ స్కూల్స్ లేవు, నవోదయ స్కూల్స్ లేవు, సైనిక్ స్కూల్ లేదు. ఇలాంటి విద్యా సౌకర్యాలు లేనటువంటి పరిస్థితుల్లో మరి అలాంటి వాళ్ళ కోసం ఎలాంటి సౌకర్యాలు చేపట్టనటువంటి సింగరేణి యాజమాన్యం ఇలాంటి డబ్బుల్ని వృధాగా ఖర్చు చేయడం, లేదంటే కాంగ్రెస్ ప్రభుత్వం చెప్తుంది కాబట్టి ఇవ్వడము అనేటువంటిది ఇది ఆక్షేపణీయమని చెప్తా ఉన్నాం. అందుకే తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం గతంలో కార్మికుల పిల్లలు ఏదైతే ఉన్నత చదువులు అభ్యసించడానికి ఐఐటి, ఐఐఎం కోసం ఫీజు రీయింబర్స్మెంట్ కూడా ఇప్పించినటువంటిది కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం.
అలాంటిది ఇంకా సింగరేణి మెడిసిన్ చేసేటువంటి వాళ్ళు కానీ, మెడిసిన్లో పీజీ చేసేటువంటి వాళ్ళు కానీ, ఇంకా ఐఐటీలు కానీ, ఇంకా చేస్తున్నటువంటి ట్రిపుల్ ఐటీలు కానీ, లేకపోతే ఎన్ఐటీలలో సీట్లు వచ్చినటువంటి వాళ్ళు కానీ, అనేకంగా ఇబ్బంది పడుతున్నటువంటి ఫీజు చెల్లిస్తున్నటువంటి వాళ్ళకు కూడా అండగా నిలిచేటట్టుగా చేయాల్సినటువంటి అవసరం కూడా ఈరోజు గెలిచినటువంటి సంఘాలకు కూడా ఉన్నది. అలాంటిది లేదు. మరి ఆ రోజు ఐఎన్టీయూసీ విమర్శించినటువంటి సందర్భాలు కూడా మనం మర్చిపోలేం. ఏదైతే సింగరేణి నిధులన్నీ దుర్వినియోగం చేస్తున్నది అని చెప్పినటువంటి వాళ్ళు మరి ఈరోజు దీనిపైన ఎందుకు నోరు వేర్పడం లేదు? నామమాత్రంగా ఏఐటీసీ మాత్రం నల్ల బ్యాడ్జీలు పెట్టడం పత్రికా ప్రకటనలకు మాత్రమే పరిమితమవుతా ఉన్నది. రాజీవ్ గాంధీ సివిల్స్ అభయహస్తానికి సింగరేణి యాజమాన్యం 5 కోట్ల రూపాయలు ఇవ్వడాన్ని తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం వ్యతిరేకిస్తూ ఉంది. ఇది కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణలో తీసుకొచ్చినటువంటి ఒక పథకం. దానికి రాజీవ్ గాంధీ పేరు పెట్టినటువంటి పథకం. దానికి సింగరేణి నిధులు ఇవ్వడము అనేటువంటిది చాలా బాధాకరం.
ఈ మీడియా సమావేశంలో టీబీజీకేఎస్ నాయకులు నూనె కొమరయ్య, పర్లపల్లి రవి, పింగిలి సంపత్ రెడ్డి, చల్లా రవీందర్ రెడ్డి, దూట శేషగిరి, చిలకలపల్లి శ్రీనివాస్, పల్లె సురేందర్, శ్రీకాంత్, ఐలయ్య, రెహమాన్ తదితరులు పాల్గొన్నారు.